ఇల్లందు పట్టణం మండలంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొనే కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొనాలి అని కాంగ్రెస్ పార్టీ పట్టణ మండల అధ్యక్షులు దొడ్డ డానియల్, పులి సైదులు కోరారు. ఇల్లందులో నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడుతూ Lalithapuram road mini stadium, Medikunta Masibagu bridge పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు జరగనున్నాయని తెలిపారు. కార్యక్రమంలో కార్యదర్శి జాఫర్, సుదర్శన్, కోరి, బోల్లా సూర్యం, సదానందం, చల్ల శ్రీనివాసరావు, మెట్ల కృష్ణ, కిన్నెర నర్సయ్య, మూతి కృష్ణ, సైదులు మియా తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ మాట్లాడు.
తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఇక్కడ శంకుస్థాపన చేయడం కోసం తెలంగాణ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు, రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి గారైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇల్లందుకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా రావడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు జేకే మినీ స్టేడియం దానికి సంబంధించినటువంటి ప్రహరీ గోడ మరియు లైటింగ్కి సంబంధించినటువంటి వాటిని శంకుస్థాపన చేయడానికి రేపు మధ్యాహ్నం రెండు గంటలకు రాబోతా ఉన్నారు. దాంట్లో భాగంగా రేపు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఐఎన్టీయూసీ, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఇతర అనుబంధ సంఘాలు అన్నీ కూడా రేపు భారీ ఎత్తున పాల్గొని వారికి ఘనంగా సన్మానం, అదేవిధంగా వారిని గ్రాండ్గా welcome చేయాలని చెప్పేసి ఒక గొప్ప ఆలోచనతోటి రేపు వారిని ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారు ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి అందరూ కూడా ఎవరు కూడా ఎన్ని పనులు ఉన్నప్పటికి కూడా పనులు పక్కన పెట్టి రేపు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి అందరినీ కూడా నాయకత్వాన్ని అన్ని కూడా అందరినీ కూడా కోరేది ఏంటంటే ఈ యొక్క కార్యక్రమాన్ని గొప్పగా జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా పట్టణ అధ్యక్షుడిగా వారికి విన్నపం చేస్తూ ఉన్నాం. రేపు ఇక్కడే కాకుండా టేకులపల్లిలో కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు ఉన్నాయి కాబట్టి మరి ఈ కార్యక్రమం అంతా కూడా ప్రతి నాయకుడు కూడా ఈ కార్యక్రమం ఉండి దీన్ని గొప్పగా జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
రేపు రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మాత్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేస్తున్నారు. ఇల్లెందు మండలంలో మేడికుంట రామచంద్రాపురం బ్రిడ్జిని ఆరు కోట్లతో రేపు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అదేవిధంగా లలితాపురం బీట్ రోడ్డు మూడు కోట్ల ఆరు లక్షలతోటి కూడా అది కూడా శంకుస్థాపన చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఇల్లెందు మండలమే కాకుండా టేకులపల్లి మండలంలో కూడా వివిధ కార్యక్రమాలకు కూడా రేపు మంత్రివర్యులు శంకుస్థాపన చేయటం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో మరి రేపు మండలంలో ఉన్నటువంటి అందరూ కూడా రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు, మరి ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఐఎన్టీయూసీ మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఇల్లెందు మండలం మామిడిగుండాల పంచాయతీలో మసివాగు బ్రిడ్జి కోసం గత పోయిన ఎమ్మెల్యే గిడ హరిప్రియ గారు గిడ ఆ వాగు దగ్గరికి పోయి చూసి వచ్చింది తప్ప పని అక్కడ ఏం చేయలేదు. ఎన్నో గొప్పలు చెప్పారు. కానీ ఇప్పుడు మన రథసారథి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన మంత్రి గారు రోడ్డు ఓపెనింగ్కి వచ్చి నేను మూడు నెలల తర్వాత మళ్ళీ వచ్చి బ్రిడ్జి ఓపెనింగ్ చేస్తాను మాట ఇచ్చిండు అక్కడ ఉన్న ప్రజలకి. ఆ ప్రజల కోసమే, ఆ మాట కోసమే మూడు నెలలు కాకముందే మళ్ళీ అదే మాట కోసం మేడికుంట గ్రామంలో బ్రిడ్జి ఆరు కోట్లతోటి భారీగా బడ్జెట్ తోటి మేడికుంట, నారాయణపురం, రామచంద్రాపురం, మిట్టపల్లి, కంబాలపల్లి, సుద్దరేగు, కోయగూడెం ఈ రైతులందరూ కూడా భూములు అవతల యువతల ఉంటాయి, బాగా కష్టాలతోటి ఇబ్బందులతోటి ఉన్నదాని మన శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మనకి ఎంతో అభివృద్ధి అయిన బ్రిడ్జి శాంక్షన్ చేయటాన మన కోరం కనకయ్య గారు శ్రద్ధతో మాకు బ్రిడ్జి శాంక్షన్ అయినందుకు మా రైతుల పక్కన మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. అన్న మాట్లాడు.
Okay okay.